Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. సతుతాం రామ రామేతి రుదంతిథిం లక్ష్మణేతి చ జగమాదాయ చ ఆకాశం రావణో రాక్షసేశ్వరః. ఆ తల్లి రామరామ అని లక్ష్మణ అని దుఃఖిస్తూనే ఉంది. ఆమెను ఆకాశ మార్గాన తీసుకుని రావణుడు వెడుతున్నాడు. వాని ఒళ్ళో ఆమె విద్యుత్ అనే సౌదామిని అంటే మెరుపులా ఉందట. ఆమె వస్త్రం ఎగిరి వాడి మీద పడితే మండుతున్న పర్వతంలా ఉన్నాడట వాడు. చిగురుటాకులా ఎర్రగా ఉన్న ఆమె నల్లని రావణుని యందుంటే ఏనుగును కట్టే కాంచనిలా ఉందట. ఆమె తలలో పూలు పుష్పవృష్టిలా నేల మీద రాలుతున్నాయి. ఇలా వెడుతున్న స్థితిలో ఆ తల్లి చరణనూపురం భ్రష్టమై మధురధ్వని చేస్తూ విద్మునుండంలా పడిపోయింది. ఆ దుష్ట ప్రవర్తనకు ప్రకృతిలో సర్వప్రాణులకు కోపం వచ్చింది. రావణుడు తీసుకుని వెడుతున్న సీతను చూసి ఆమె నీడని బట్టి మృగాలు అనుసరిస్తున్నాయట. అపహరింపబడుతున్న సీతను చూసి దివాకరుడు దీనుడయ్యాడు. ఆమె ఏడుస్తున్నా వాడు తీసుకుని వెడుతున్నాడు. దుర్మార్గుడా, నీ నీచకర్మ నీకు సిగ్గుగా లేదా? నా భర్తను మృగరూపంగా అపహరిస్తావా? నన్ను రక్షించడానికి వచ్చిన మా మామగారు మా ప్రాణము అయిన జటాయువును పడగొట్టేవా? నీ శక్తిని చూశాను. ఆ రాజపుత్రులు కంటబడితే మాత్రం నీవు నీ సైన్యంతో సహా నశిస్తావు. ఇలా దుఃఖిస్తోంది. వాడు తీసుకుని వెడుతున్నాడు. ఇంతలో మార్గమధ్యంలో పర్వత శిఖరం మీద ఐదుగురు వానరులను చూసింది. పచ్చని పట్టుబట్టను చింపింది. ఆభరణాలను మూటగట్టి విడిచిపెట్టింది. రావణుడు ఆమెను ఎత్తుకొని పోవడంలో ఉన్న తొందరలో ఆమె చేసిన పనిని చూడనేలేదు. ఆ వానరులు ఆమెను అనిమిషులై చూశారు. రెప్పార్పకుండా చూశారు. తమ తమ దేవతాంశాలతో చూశారు. రావణుడు పంపా పరిసరాలను దాటి లంకాపురాభిముఖుడయ్యాడు. రావణుడు ఆత్మమృత్యు స్వరూపంగా తీక్ష్ణ ద్రష్ట విషసర్ప స్వరూపంగా సీతను లంకకు తీసుకుని వచ్చాడు. రావణుని పంచేంద్రియాలే మృత్యుస్వరూపాలు. మృత్యుస్వరూపమైన సీత మహాసర్పం. రావణ అవిజితేంద్రియులే ఆ సర్పముఖాలు.
పంచావక్త్రాయై నమః అని కదా అమ్మవారి నామం. అడవులు, నదులు, పర్వతాలు, సరస్సులు దాటుకుంటూ అతివేగంగా విడిచిపెట్టబడిన బాణంలా మహావేగంతో వెడుతున్నాడు. సర్వనదీ శరణ్యమైన సాగర తీరానికి వచ్చాడు. అలా తీసుకుని పోతున్న రావణ్ణి చూసి సిద్ధచారణులు ఏతదంతో దశగ్రీవ అని అంటున్నారు. చారణ దేవతలు, తదాస్తు దేవతలు, లోక కళ్యాణకాంక్షకులు. ఈ స్థితిలో సీతను తీసుకుని తన మృత్యుకారణాన్ని తానే పొంది రావణుడు లంకాప్రవేశం చేశాడు. పురద్వార కక్ష్యలన్నింటినీ దాటి అంతఃపుర ప్రవేశం చేశాడు. శోకమోహాలతో నిండిన ధవళ దృష్టి గల సీతను మయుడు మాయాస్త్రీని వలె అంతఃపురంలో స్థాపించాడు. ఇది సీతాస్వరూపం, అది మాయాస్వరూపం. ఆశ్చర్యశక్తి విష్ణుశక్తి. అట్టి శక్తికి శోకమోహాలుండవు. అందుకనే శోకమోహాలకు పరస్థితి అయిందన్నారు. అటువంటి ఆశ్చర్యశక్తికి లోబడి రావణుడు శోకమోహాలను పొందుతున్నాడు. తద్రూప అనుభవం ఆనందమని భ్రమిస్తున్నాడు. ఇక్కడే తద్వీపకారకులు వ్యాఖ్యానించి ఒక క్రొత్త ఊహను కలిగించారు. ఈ సీత మాయ, ముఖ్య సీత పూర్వమే అగ్నిప్రవేశం చేసిందని వారి భావం. ఇది ఆధ్యాత్మ రామాయణ తత్వభావన. సరే, ఘోరదర్శనులైన పిశాచాలను కాపలా పెట్టాడు. నా అనుమతి లేకుండగా సీతను స్త్రీని కానీ పురుషుడు కానీ చూడటానికి వీలు లేదు అని ఆజ్ఞాపించాడు. స్త్రీ పురుష వివక్ష లేని వాళ్ళు అమ్మవారి సేవ చేసుకోవలసిన వాళ్ళు కదా. సరే, ఈవిడ ముక్తామణి సువర్ణ వస్త్రాభరణాదులలో దేని అందిష్టపడితే అవి నా ఇచ్ఛానుసారంగా పట్టుకువచ్చి ఇవ్వండి. తెలిసైనా తెలియకైనా సీతా విషయంలో ఏమాత్రం అప్రియాన్ని ఎవడు పలికినా వాడి జీవితం ఉండదు, జాగ్రత్త అని ఆజ్ఞలను విధించాడు. ఆజ్ఞనే విధి తనకు విధిస్తాడని రావణుడు గ్రహించలేదు. అది మాయాలక్షణం మరి. సరే, అక్కడ నుండి నిష్క్రమించాడు. ఇప్పుడేం చెయ్యాలి అనేది ప్రశ్న. ఎనమండుగురు రాక్షసులను పిలిచాడు. వరదానమోహితుడై వారితో మాట్లాడుతున్నాడు. నానాయుధాలతోనూ వెంటనే బయలుదేరి పూర్వకరుడుండే జనస్థానానికి వెళ్ళండి. అక్కడ మీ బలపౌరుషాలతో నివాసముండండి. ఖరదూషణలను చంపిన రామునితో మనకు వైరం, అందుకని రామసంహారం చేసి నాకు సుఖాన్ని కలిగించండి. అప్రమత్తులై సర్వరాక్షసులతోనూ వెళ్ళండి. శ్రీరామ వధూరూపమైన కర్తవ్యంలో ఉండండి అంటూనే ఖరదూషణాది చతుర్దశ సహస్ర సైన్యనాశనాన్ని స్మరించి భయపడి వెళ్ళారేమో అని అనేక యుద్ధభూములలో మీ బలం తెలిసిన వాడిని. ఇందువలననే జనస్థానంలో మీరు నియోగింపబడుతున్నారు. ఇది మీ అదృష్టం అన్నట్లు మాట్లాడాడు. వాళ్ళు సంతోషించారు. లంకను విడిచి జనస్థానానికి చేరారు. ఇప్పుడు మళ్ళీ జనస్థానం రావణ పర్యవేక్షణలో చేరింది. ఇలా ఉండగా రామునితో వైరాన్ని పొందిన వాడైనప్పటికీ సీతను పొందిన రావణుడు మోహంతో ముదితాత్ముడై ఉన్నాడు. జనస్థానానికి కాపలా పంపి రావణుడు కృతకృత్యుడయ్యాడనే అనుకుంటున్నాడు. ఆ తరువాత సీతా సంబంధ కామబాణహతుడై ఆమెను చూడడానికి వచ్చాడు. ఆ అంతఃపురభవనంలో రాక్షసీ సమూహంలో శోకపారాయణైన సీతను చూశాడు. ఎలా ఉంది? అశ్రుపూర్ణముఖి, శోకాభారపీడిత, వాయువేగ చేత సముద్రంలో మునుగుతున్న నావ, మృగయుధ పరిభ్రష్ట అయిన మృగి, సునకావృతమైంది, అధోముఖి. ఇటువంటి సీత సబలుడై ఆమె ఉన్న దేవగృహ సదృశ స్థలంలో చూశాడు. ఇప్పుడు ఆమె ఉన్నది దేవగృహం. అది మూలాధారం. అందులో ఆ శక్తి కుండలిని రూపం. ఆమె అధోముఖి అయి ఉంటుంది. అటువంటి సీత మహాహర్యాన్ని సహస్రాక్షి పరివేష్టిత అటువంటి మహాభవనంలోనికి రావణుడు ప్రవేశించాడు. మొదటిసారి తన భవనంలో ఉన్న సీతాదేవిని చూశాడు. వాడు చూశాడు అని కాదుట, వెడుతూ ఉంటే గవాక్షంలోంచి ఆవిడే కనబడినట్లు, అమ్మవారి కిటికీలోంచి కనబడినట్లు దేవాలయంలో అటువంటి సీతాస్వరూపాన్ని లోభింపజేయడానికి మాట్లాడుతున్నాడు. సీత, నా సంగతి తెలుసా? 10 కోట్ల రాక్షసులు, అలాగే 22 కోట్ల రాక్షసులు, మొత్తం 32 కోట్ల రాక్షసులు, వీళ్ళందరూ భీమకర్ములు. వీళ్లకు నేను ప్రభువును. 10 కోట్ల లంకా నివాసులు, 22 కోట్లు ఇతర అసురజాతి బాలురను వృద్ధులను మినహాయిస్తే 1000 మంది కేవలం నా ఒక్కడి శుశ్రూషకే సేవకులై ఉంటారు. వంటి రాజతంత్రంలో ఇట్టి తంత్రముకంతటికీ నిన్ను ప్రతిష్ఠింపచేస్తాను. నా జీవితము, నా ప్రాణాలు ఈ రెంటిని నీకంటే నీవు గొప్పదానివి. నా జీవితము, నా ప్రాణాలు ఈ రెంటికంటే నీవు గొప్పదానివి. నా స్త్రీ సహస్రానికి ఈమె పరిగ్రహం అంటే కళత్రం రక్షింపదగినది. ఓ సీత, వారికి నీవు ఈశ్వర కనుక నాకు భార్యవు కా అని వేడుకుంటున్నాడు. అమ్మవారు వింటున్నది. నా స్త్రీ సహస్రమునకు ఈమెయే స్వీకరింపదగినది. దేని కొరకు? పూజార్థము. ఎందువలన?
నీవు వారికి ఈశ్వర, స్వతంత్రత ప్రకృతి కల పరాస్వరూపానివి అంటూ హే భవప్రియే, ఓ సతీ స్వరూపమా అని పిలిచాడు. నాకును పూజ్యురాలివి అని అనినట్లనిపించి శాంతిస్తూ ఉంటుంది అమ్మవారు. కనుక అభిమత్తుడనైన నా యందు అనుగ్రహాన్ని చూపెట్టు, సంసార తాపాభిమత్తుడనైన నా యందు అనుగ్రహించు. ఇలా ఆవిడ అర్థం చేసుకుని శాంతిస్తూ ఉంటుంది. వాడు తన ధోరణిలోనే మాట్లాడుతూ ఉంటాడు. నాతో సమానమైన వీర్యవంతుడు దేవతలలో లేడు, యక్ష గంధర్వ పక్షిజాతులలో లేడు. అటువంటిది రాజ్యభ్రష్టుడు, దీనుడు, తాపసి, గతాయువు, అల్పతేజస్కుడు, విశేషించి మనిషి. అటువంటి వాడిని కట్టుకుని ఏం చేస్తావు? సీత, నన్ను భర్తగా సేవించు, నేనే నీకు తగినవాడిని. ఈ యవన దశ అస్థిరం కనుక అది ఉన్నప్పుడే నాతో సుఖపడు. శ్రీరామ దర్శనమందు బుద్ధిని పెట్టుకోకు. ఇక్కడకు రావడానికి రామునికి శక్తి ఎక్కడిది కనుక సాధ్యం కాదు. నా బాహు పరిపాలితమైన ఈ లంకను చేరడానికి మూడు లోకాల్లోనూ ఎవ్వరికీ సాధ్యం కాదు. ఈ లంకారాజ్యాన్ని నువ్వు పాలించు. నా ఆజ్ఞను అనుసరించి దేవతలు, చరాచర ప్రాణులు అందరూ నీకు సేవకులు. అభిషేకోదక స్వరూపమైన తుష్టినంది నాతో క్రీడించు. అభిషేకోదక క్లీనమైన లంకయందు క్రీడించు. ఇది నీ అదృష్టం. పూర్వమందు చేయబడిన ఏ పాపమైతే ఉందో అది ఈ వనవాసంతో అనుభవింపబడి జీర్ణించింది. నీ చేత చేయబడిన ఏ సుకృతమైతే ఉందో అది ఇప్పుడు ఫలాన్నిస్తోంది. కనుక నాతో కలిసి నీ పుణ్యఫలాన్ని అనుభవించు. ఇలా కర్మఫలాన్ని వ్యాఖ్యానిస్తున్నాడు. ఆవిడ వింటున్నది, సత్యానికి సంతోషిస్తున్నది. అది అసంకల్పిత ప్రకటనమే అయినా సరే. వనవాసేన క్షీరసముద్రవాసమందు భృగు మహర్షి శాపారూపమై క్షీరసముద్రమునందు భృగు మహర్షి శాపరూపమైన వాక్ఫలితాన్ని తత్పాపాన్ని రామునితో కలిసి అనుభవిస్తున్నది. ఎందుకంటే అక్కడ రాముడు అనుభవిస్తున్నాడు కదా. కనుక లంకకు రావటంతోనే కాదు, రావణ స్పర్శ కలగటంతోనే పాపకర్మను అనుభవించటం మొదలయ్యింది. అది వాడికి తెలియని సత్యం కనుక కర్మఫలాన్ని అంటూ అటు ఇటుగా వ్యాఖ్యానించాడు. ఆమె అంత మాత్రానికే సంతోషిస్తున్నది. వాడిలా మాట్లాడుతున్నాడు, విమానం ఎక్కిస్తానన్నాడు, సర్వాభరణాలు సమకూరుస్తానన్నాడు. ఆవిడ దుఃఖిస్తున్నది, శోకార్త అయినది. ఇలా మాట్లాడుతున్న వాడితో ముఖానికి వస్త్రాన్ని అడ్డుపెట్టుకుని రామధ్యానం చేస్తున్నది. ఆ స్థితి చూసి వాడు శృంగార చేష్ట అనుకున్నాడు. సీత, సిగ్గుపడకు. ఎందుకు? ధర్మలోప భయం వలన. ఎందుకంటే నేను నిన్ను పొందడం అనేది హర్షపద్ధతి అయితే దైవం అంగీకరించేదే, ఇందులో అధర్మం లేదు. కనుక నన్ను అనుగ్రహించు అని మృదువైన నీ పాదాలు నా శిరస్సు చేత ఒకటి కాదు పదింటి చేత పీడింపబడుతున్నాయి. నన్ను తొందరగా అనుగ్రహించు. నేను నీకు దాసుణ్ణి. తప్పించి ఇలా శూన్యవాక్కులను పలుకుతున్నాను. ఎందుకంటే ఇంతవరకు రావణుడి శిరస్సు ఏ స్త్రీ కాళ్ల మీద పడలేదు. ఎప్పుడైతే నీ కాళ్ల మీద పడి నేను నీకు దాసుణ్ణి, నీవు నన్ను తొందరగా అనుగ్రహించు అని అన్నాడో అప్పుడే ఆ తల్లి యందు మాతృభావం స్ఫురించింది. ఈ విధంగా కృతాంతవసుడైన రావణుడు ఆమె చేత చూడబడుతున్నాడు. వాల్మీకి మహర్షి లంకలో సీతా ప్రతిష్టాపన పంచపాంచసత్ సర్గలో చేయించారు. అనగా 55వ సర్గ. పంచసఖ్యోపచారిణి అయిన ఆ తల్లికి ఇష్టమైన సంఖ్య ఇది. అంతేకాదు, పది ఇంద్రియాలకు వసుడైన రావణుడు ప్రకృతిని వశం చేసుకోవాలని ఆలోచిస్తున్నాడు. ఇంద్రియ బుద్ధి మాత్రమే కలవానికి అది సాధ్యం కాదు. ఈ సందేహము ఈ సర్గ నిర్ణయంలో ఉంది. సరే, అటువంటి సీత ఒకవైపు శోకాకర్మిత శ్రీరామ వియోగ వ్యధ జనితమైన శోకం ఆ హృదయస్థానమందలిది కదా, అందుకని కర్మిత. మరోవైపు నిర్భయ, సర్వలోక భయంకర రాక్షస ప్రభువు వాని ఆవాసము, వాని నిర్బంధము, అయినా భయం లేదు. ఈ స్థితిలో తృణమును మధ్యలో ఉంచుకొని మాట్లాడుతున్నది. ఎందుకు? గడ్డి పరక అడ్డం అంటే పరపురుషముఖాన్ని లక్ష్యం చేసుకుని కులస్త్రీ మాట్లాడదు. కనుక పశువు వంటి నీకు ఇదే భోగ్యము, నేను కాదు అని చెప్పటం, నా వలన నీవు తృణములు మూలచ్ఛేదంగా నశిస్తావు అని చెప్పటం, ఈ తృణమే బ్రహ్మాస్త్రమై నిన్ను చంపుతుందని చెప్పటం, నీ ఐశ్వర్యములు నాకు తృణప్రాయములని చెప్పటం, అందుకని తృణమును అడ్డుగా ఉంచుకుని మాట్లాడుతున్నది. ఏమని? ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.